మా పిల్లలు అస్సలు తినడం లేదండి. మా పాప అయితే ఎంత బక్కగా ఉంటుందో, అసలు ఏం తినట్లేదు. సాలిడ్ ఫుడ్ అంటేనే అస్సలకి తీసుకోవట్లే. అందులో ఈ Summer లో సాలిడ్ ఫుడ్ అంటే పిల్లలే కాదు పెద్దలు కూడా ఇష్టపడరు. ఏదో ఒక లిక్విడ్స్ కావాలనిపిస్తుంది, తీసుకోవాలనిపిస్తుంది. సో ఇలాంటి టైంలో మీ పిల్లల కోసం ఈ హెల్తీ జ్యూస్ అన్నమాట. పిల్లల్ని బలంగా పుష్టిగా మార్చడానికి మీకోసం ఈ బనానా ఓట్స్ జ్యూస్ అనేది ప్రిపేర్ చేస్తున్నాను. మీ పిల్లలు ఇంట్లో ఉంటారు, సమ్మర్ వచ్చేసింది, చక్కగా వాళ్ళకు కూడా స్కూల్కి సెలవులు ఇచ్చేస్తారు. ఈ టైంలోనే వాళ్ళని మంచిగా హెల్తీగా రెడీ చేయొచ్చు అనమాట. సో దీనికోసం ఏంటంటే ఫస్ట్ మనం డ్రై నట్స్ తీసుకున్నాము, అలాగే ఓట్స్ తీసుకున్నాము, ఒక బనానా తీసుకున్నాం. దీనికి కావాల్సింది మెయిన్ ఇంగ్రీడియంట్స్ ఇవే. ఇంకా మనకి పాలు అండ్ డేట్స్ are jaggery అనమాట ఫర్ స్వీట్నెస్. ఫస్ట్ అయితే మంత్స్ బేబీ అనుకోండి, మనం నట్స్ తీసుకున్నాం కదా, దీన్ని అయితే ఓవర్ నైట్ సోక్ చేసేయండి. ఎందుకంటే మంత్స్ బేబీస్కి డైజెషన్ ప్రాబ్లం అనేది తక్కువ ఉంటుంది. వాళ్ళకేంటంటే చిన్న టమ్మీ కాబట్టి త్వరగా డైజెషన్ అనేది అవ్వదన్నమాట, హెల్దీ ఎక్కువ హెవీ ఫుడ్ ఇవ్వడం వల్ల. సో అందుకోసమే వాళ్ళకి ఈజీగా ఉండడం కోసం ఏంటంటే మనం ఓవర్ నైట్ సోక్ చేసామనుకోండి, అవి చక్కగా సోక్ అయిపోయి మెత్తగా అయిపోతాయి కదా. వాళ్ళ టమ్మీ కూడా ఏంటంటే ఈజీగా డైజెషన్ అవ్వడానికి బాగుంటుంది. అందులో వాళ్ళకి ఏంటంటే ఎక్కువ నట్స్ ఇవ్వకూడదు, అవొక రెండు అవొక రెండు అవొక రెండు ఇస్తే సరిపోతుంది. అవొక రెండు ఏంటి అంటే జీడిపప్పు, బాదం పప్పు, పిస్తా పప్పు అనమాట. నేనైతే మా పిల్లలు 4 ఇయర్స్ 2 ఇయర్స్ ఉన్నారు కాబట్టి ఒక 4 బాదం పప్పు, 4 ఏమో జీడిపప్పు, ఒక 4 ఏమో పిస్తా పప్పు తీసుకున్నాను. అలాగే ఒక 2 టేబుల్ స్పూన్ ఏమో మనకి రా ఓట్స్ తీసుకున్నాను. అలాగే ఒక బనానా తీసుకున్నాను. బనానాలో కూడా ఇలాంటి బనానా తీసుకోండి, నేను తీసుకున్నది. లేదు అంటే కనుక మీరు చక్కెరకేళి అయినా తీసుకోవచ్చు. పిల్లలకి ఎప్పుడైనా సరే మనకి తెలంగాణలో ఏంటంటే పొడవు బనానా అనేది దొరుకుతుంది కదండి. అవైతే ఏంటంటే పిల్లలకి వాతం చేస్తుంది, పెద్దలకైనా సరే పొడవుగా ఉండేవి ఎక్కువగా మనకి ఇటు సైడ్ అవి దొరుకుతాయి కదా తెలంగాణ సైడ్ అయితే. మాకైతే ఇవి ఎక్కడో ఒక చోట దొరుకుతాయండి. ఆ దొరికిన చోట మేము తీసుకుంటాము. జనరల్గా మాకు ఆంధ్రాలో అయితే ఎక్కువగా ఇవి ఉంటాయి అన్నమాట. పొట్టి బనానా కానీ చక్కెరకేళి కానీ అవి ఎక్కడైనా దొరుకుతాయి. పొడుగ్గా ఉండే బనానాలు అయితే వాటి పేర్స్ ఎగ్జాక్ట్గా నాకు తెలియదు కాబట్టి నేను పొట్టి పొడుగు అని యూజ్ చేస్తున్నాను, మీకు అర్థమవుతాయని, మీరు అర్థం చేసుకుంటారని నేను అనుకుంటున్నాను. సో హైదరాబాద్లో ఏంటంటే మనకి ఎక్కువగా ఇవి దొరకవు, దొరికిన చోట ఇవి తీసుకోండి. ఇవి రెగ్యులర్గా పెట్టిన పిల్లలకి ఏం కాదండి, డైజెషన్ కూడా అవుతుంది. అదే పొడుగు అయితే కనుక బనానాస్ అయితే కనుక మనకి వాతం చేస్తుంది అనమాట. అందుకోసమే నేను స్పెషల్లీ మెన్షన్ చేస్తున్నాను. సో ఇలాంటి పొట్టి బనానా కానీ చక్కెరకేళి కానీ తీసుకోండి, పిల్లలకు గట్టిగా బలంగా ఉంటారు, తొందరగా నడుస్తారు. నడవట్లేదు అని చాలామంది బాధపడుతూ ఉంటారు కదా, 12 మంత్స్ అయినా 11 మంత్స్ అయినా పిల్లలు ఇంకా నడవట్లేదు అంటే, ఎందుకంటే కాల్షియం ప్రాబ్లం ఉంటుంది కదా. సో అందుకనే మనం ఓట్స్ తీసుకుంటున్నాం, నట్స్ తీసుకుంటున్నాము. అలాగే మంచి గేదె పాలు తీసుకున్నామండి.
వీలైతే కొబ్బరి పాలు తీసుకోండి, ఇంకా హెల్దీ అనమాట. సో బనానా నేను కట్ చేసి బ్లెండర్లో వేసుకుంటున్నాను. అయితే ఏంటంటే ఫస్ట్ మనం బనానా కాకుండా ఓట్స్ అండ్ నట్స్ అనేవి ఫస్ట్ ఫైన్ పౌడర్ చేసుకుందామండి బ్లెండర్లో వేసి. బనానాలో వేస్తే ఏంటంటే బ్లెండ్ అవ్వదు. అందుకనే ఫస్ట్ అయితే బనానాని తీసేసి మన ఓట్స్ కానీ నట్స్ని రెండింటిని ఫస్ట్ అయితే ఫైన్ పౌడర్ చేసేసుకుందాం బ్లెండర్లో వేసుకొని చక్కగా. మళ్ళీ ఎందుకంటే పిల్లలు, మా పాప 2 ఇయర్స్ బేబీ కదండి, ఇలా పలుకులు తగిలితే ఏంటంటే మళ్ళీ తాగలేదన్నమాట. ఆవిడకి మళ్ళీ ఇంకొకటి అడ్డం పడినట్టు ఉంటుంది, మళ్ళీ వాళ్ళు ఊసేసే ఛాన్స్ ఉంటుంది. అందుకోసం ఫైన్ పౌడర్ చేసుకుంటే వాళ్ళకి ఈజీగా లోపలికి వెళ్ళిపోతుంది అనమాట, మళ్ళీ అడ్డుపడినట్టు ఉండకుండా ఉండడం కోసం. ఎందుకంటే పెద్ద పిల్లలు అనుకోండి, మనకి ముక్కలు ముక్కలుగా తగిలినా ఎంజాయ్ చేస్తామన్నమాట నవలడానికి. పిల్లలు అలా కాదు కదా, అమ్మో ఏదో వచ్చింది అనుకొని స్పిట్ చేసేస్తారు, ఉమ్మేస్తూ ఉంటారు. అందుకోసమే ఫైన్ పౌడర్ చేస్తున్నది. ఇది పిల్లల కోసం కాబట్టి నేను ఇలా చెప్తున్నాను, మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను మీకు అర్థం కావడం కోసం. అలాగే ఇది ఫైన్ పౌడర్ చేసిన తర్వాత చూసారా, బ్లెండ్ చేసిన తర్వాత ఎలా వచ్చిందో. ఓట్స్లో rich in fibre and iron ఉంటుంది, కాల్షియం ఉంటుందండి, మంచిది ఓట్స్ అనేది పిల్లలకి కూడా మనం పెట్టొచ్చు. హెల్తీగా ఉంటారు, బలంగా ఉంటారు. పిల్లలు ఎవరైతే సిక్గా ఉంటున్నారో, మనకి పిల్లలు సన్నగా ఉన్నా పర్లేదు కానీ యాక్టివ్గా ఉండాలండి. అప్పుడు వాళ్ళు ఏంటంటే స్ట్రాంగ్గా ఉన్నట్టు. ఇప్పుడు బనానా వేసేసుకుందాము. ఆ పౌడర్లోనే బనానా వేసేసుకొని దీనిలోనే మనం పాలు వేసుకుందాము. నేనైతే గేదె పాలు యూజ్ చేస్తున్నానండి. కొబ్బరి పాలు ఉంటే కొబ్బరి పాలు వేసుకోండి, ఇంకా మంచిది. నేనైతే ప్యాకెట్ పాలు కాదు, మేము బయట పోయించుకుంటాం మా పిల్లల కోసం గేదె పాలు, అవే వేసుకుంటున్నానండి. అలాగే మీరు స్వీట్నెస్ కోసం ఏంటంటే జాగరీ కానీ లేదు అంటే డేట్స్ యూజ్ చేయొచ్చు. డేట్స్ వేసేస్తే ఇంకా మంచిది. మా చిన్న పాప ఏంటంటే డేట్స్ వేస్తే తాగదనమాట, అందుకోసం నేను జాగరీ పౌడర్ వేస్తున్నాను. ఒకసారి బ్లెండ్ చేసిన తర్వాత నేను జాగరీ పౌడర్ వేసి మళ్ళీ బ్లెండ్ చేస్తున్నాను అనమాట. ఆ తర్వాత మనకేంటంటే ఫైన్గా అయిపోతుంది, స్మూతీగా వచ్చేస్తుంది కదా చక్కగా. పిల్లలు కూడా ఏంటంటే వాళ్ళు ఎలా ఇష్టపడుతున్నారో మనం అలా ఇవ్వడమే మంచిదన్నమాట. మనం బలవంతంగా ఎలాగో తాగించలేము. కొంతమంది పిల్లల చేత అయితే, మా పెద్ద పాప చేత నేను తాగించగలను, కానీ మా చిన్న పాప చేత అయితే అస్సలకి నో అంటే నో, నో మీన్స్ నో అంటే మా చిన్న పాప అనమాట. ఎందుకంటే వద్దు అంటే ఇక వద్దు అన్నట్టే, ఇంకా ఆవిడ ఇక తాగదనమాట. ఇలా వాళ్ళకి ఇచ్చేటప్పుడు కూడా మంచి గ్లాసుల్లో చక్కగా ఒక స్ట్రా వేసి ఇవ్వండి, తాగుతారు. ఏ గ్లాస్లో పడితే స్టీల్ గ్లాస్లో ఇచ్చినా వాళ్ళు ఏంటంటే ఇష్టపడరు అనమాట, అట్రాక్ట్ అవ్వరు. పిల్లల్ని ఇలాంటి మంచి కలర్ఫుల్గా కనిపించేయి ఇలా గ్లాస్ ఐటమ్ అయితే నీట్గా కనిపిస్తుంది కదా, ఈజీగా వాళ్ళు తీసుకుంటారు. మీరు కూడా ట్రై చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.